SNMR Sridhar గారు రాసినటువంటి ఆర్జునామృతం 12వ భాగం. వీడు కావాలని ఇలా చేస్తున్నాడు అనుకుంటూ వెళ్తుంటే, అమ్ము ఏంటి అలా ఉన్నావు, సార్ ఎందుకు పిలిచారు అని అడిగింది ప్రియా. తను చూడకుండా కళ్ళు తెరుచుకుని, ఏం లేదు, ఇంట్లో వాళ్ళు ఎలా ఉన్నారు, ఏమైనా ప్రాబ్లమా అని అడగడానికి పిలిచారు అంతే అని చెప్పి రిసెప్షన్లోకి వెళ్ళిపోయింది. దిగాలుగా కూర్చొని హ్యాండ్ పర్స్ ఓపెన్ చేసి ఉన్న 50 రూపీస్ని ఒకసారి చూసి రేపటి నుండి ఏం చేయాలి అని దిగాలుగా ముఖం పెట్టుకుని బాధగా ఆలోచిస్తుంటే అప్పుడే తన ఫోన్కి నోటిఫికేషన్ సౌండ్ రావడంతో ఓపెన్ చేయగానే కళ్ళు LED బల్బుల కంటే బ్రైట్గా వెలిగిపోయాయి. కారణం తన బ్యాంక్ అకౌంట్కి 50,000 మనీ ట్రాన్స్ఫర్ అవ్వడం చూసి. అవును, నాకింత డబ్బులు ఎవరు పంపించారు అనుకుంటూ తన బ్యాంక్ డీటెయిల్స్ అన్నీ చెక్ చేయగానే రఘురామయ్య అకౌంట్ నుండి మనీ ట్రాన్స్ఫర్ అవ్వడంతో నవ్వుతూ తన పర్స్లో ఉన్న అత్తమామయ్యల ఫోటో చూస్తూ రఘురామయ్యకి ముద్దు పెట్టి, మా మామయ్య బంగారం, నాకు తెలుసు నాకేం కావాలో నీకు తప్ప ఇంకెవ్వరికీ తెలియదని అనుకుని ఫోటో లోపల పెట్టేసి, అమ్మయ్యా ఒక ప్రాబ్లం తీరిపోయింది, ఇక రేపటి నుండి ఏ ప్రాబ్లం లేదు, హ్యాపీగా వచ్చేయచ్చు అనుకుంటుంది. కానీ అంతలోనే, అయినా నేనెందుకు ఇంతలా ఆలోచించడం, వీడి ఆఫీస్కి నేనెందుకు రావాలి, జీతం ఇవ్వనప్పుడు నేనెందుకు వీడి దగ్గర పనిచేయాలి, అవును ఇప్పుడే రిజైన్ చేసేస్తాను అంటూ వాడి తిక్క కుదరాలి, లేదంటే ఏం చేసినా పడుంటాననుకుంటున్నాడు. ఇక్కడుంది అమ్ము అమృత, చెప్తా వాడి సంగతి అనుకుంటూ అర్జున్ క్యాబిన్కి వెళ్ళింది. అప్పటికే ఆఫీస్ టైం అవడం వల్ల అందరూ ఎవరి డ్యూటీల్లో వాళ్ళున్నారు. ఆనంద్ నేహాలు కూడా వాళ్ళ క్యాబిన్లో ఉండడంతో అర్జున్ మాత్రమే లోపలున్నాడు. ఎక్స్క్యూజ్ మీ సార్, గొంతు వినగానే గుర్తుపెట్టి గంభీరంగా ఎస్ కమింగ్ అనగానే విసురుగా లోపలికొచ్చింది అమృత. అప్పటి వరకు చేస్తున్న వర్క్ పక్కన పెట్టి చైర్లో వెనక్కి వాలి పెన్ క్యాప్ని పెడుతూ తీస్తూ, ఏంటి ఇలా వచ్చావు, నీకు టైం సెన్స్ లేదని తిట్టినా ఇంకా బుద్ధి రాలేదా, వెళ్ళి వర్క్ సంగతి చూడు అని సిస్టంలో తలదూరుస్తుంటే చిటికేసి హలో ఎక్స్క్యూజ్ మీ అనగానే, ఏంటే ఒళ్ళు తిమ్మిరి తిమ్మిరిగా ఉందా చిటికేసి పిలుస్తున్నావు, నా ఒళ్ళు బానే ఉంది, నీకే ఒళ్ళు కొవ్వెక్కి బలిసి కొట్టుకుంటుంది అనగానే కోపంగా చూశాడు. ఏంట్రా ఆ చూపు, నీ చూపుకి భయపడతాననుకుంటున్నావా? అయితే భయపడనంటావు. ఇంతకీ ఎవరి అంటే చూసుకుని ఇంతలా రెచ్చిపోతున్నావో చెప్తావా? ఇంకెవరు, మా మావయ్యని చూసుకునే అని గొప్పగా చెప్తుంటే, అబ్బో అంతలా ఏం చేశాడో నీ మామయ్య అని ఒత్తి పలికాడు. అదంతా నీకనవసరం, నేనొచ్చింది నీకోటి చెప్పడానికి. ఏంటో, నీ దగ్గర ఉద్యోగం నేను మానేస్తున్నాను. చైర్లో ఊడుకుతూ, అబ్బో అంత ధైర్యం వచ్చిందా నీకు?
నా ధైర్యం ఏంటో నీకు బాగా తెలుసు. అందుకే జీతం ఇవ్వని నీలాంటి వాడి దగ్గర పనిచేయాల్సిన కర్మ నాకు పట్టలేదు. అందుకే మానేస్తున్నాను అంటూ వెళ్ళిపోతుంటే ఆగు అని గట్టిగా దగ్గరికొచ్చాడు. ఏంటి నువ్వు చెప్పాల్సింది నువ్వు చెప్పావు, మరి నేను చెప్పేది వినవా? అంత అవసరం నాకు లేదు అని చెప్పి వెళ్ళిపోతుంటే తన చెయ్యి పట్టుకుని వెనక్కి లాగి గోడకి లాక్ చేసి, నువ్వు నా ఇంట్లో ఉన్నన్ని రోజులు నా దగ్గరే పనిచేయాలి, కాదు కూడదు అన్నావనుకో ఏం చేస్తానో తెలుసా అంటూ ఇంచు దూరానికి రాగానే గట్టిగా కళ్ళు మూసుకుంది అమృత. పొద్దున తన పెదవుల మీద పడిన బంటిగాడిని చేత్తో తడుముతూ, భయపడకు, గట్టిగా కొరికినట్టున్నాను కదా. ఎర్రగా ఉన్న పెదవి ఇంకా ఎర్రగా కందిపోయింది. ఇంకేమైనా చేస్తే ఇక్కడే పడిపోతావేమో. భయపడకులే, నిన్నేం చెయ్యను. ఏం చేసినా ఉన్నాడుగా నీకెంతో ఇష్టమైన నీ మామయ్య. ఆయన దగ్గరికి వెళ్ళి డైరెక్ట్గా నీ ముద్దుల మేనకోడల్ని బలవంతంగా సొంతం చేసుకున్నాను, అందుకే ఆ రోజు పెళ్ళి ఇష్టం లేదని చెప్పిందని చెప్తాను. అప్పుడు మీ మామయ్య రియాక్షన్ ఎలా ఉంటుందంటావు అమ్ములు అనగానే అర్జున్ కాలర్ పట్టుకుని, ఒరే ఎదవా, ఆయన నీ కన్న తండ్రిరా, నువ్వింత చెత్త పని చేశావని తెలిస్తే ఆయన తట్టుకోలేడు. పైగా మొన్నేగా హార్ట్ సర్జరీ కూడా చేశారు. అయితే ఏంటి, నేను నా గురించి తప్ప ఇంకెవరి గురించి ఆలోచించను. నాకు కావాల్సింది నిన్ను సాధించటం, దానికోసం ఏమైనా చేస్తాను. కాబట్టి నేను అలా చెప్పకుండా ఉండాలంటే మూసుకుని వెళ్ళు అని గట్టిగా అరవగానే ఇంకేం చేయలేక వెళ్ళిపోయింది అమృత. అసలు నీ వల్ల అవుతుందా లేదా అది చెప్పు అన్నాడు ప్రవీణ్. అవుతుందిరా, ఖచ్చితంగా అవుతుంది. అదే ఎప్పుడు? నన్నేం చేయమంటావు చెప్పు. ఆ రఘురాం ఒప్పుకునేలా లేడు. వాడు ఒప్పుకుంటేనే అమృత పెళ్లి చేసుకుంటుంది, లేదంటే లేదు అన్నాడు చలపతి. మరిప్పుడేం చేద్దామని చూస్తూ ఊరుకుందామా? అలా ఎందుకు ఊరుకుంటాన్రా? ఈ ఆస్తి అంతా దాని పేరు మీద పెట్టి దానికి పుట్టే పిల్లల పేరు మీద ఉంది. అందుకేగా పెళ్ళయిందని తెలిసినా నేను ఇంతగా తాపత్రయపడుతున్నాను. నువ్వేం బాధపడకు, ఎలాగైనా దాంతో నీ పెళ్లి జరిపిస్తాను. మీ ఇద్దరికీ పుట్టే పిల్లలే ఈ ఆస్తికి వారసులవుతారు. నువ్వు ఆస్తి కోసమేమో, నేను మాత్రం ఆ అర్జున్ గాడి మీద కోపంతో ఆ అమృత అందం మీద మోజుతో పెళ్లి చేసుకుంటున్నా. నీ మోజు తప్పకుండా తీరుస్తా, కానీ నువ్వెంత ఎదవ్వో నాకు తప్ప ఎవ్వరికీ తెలీదు. దాన్ని అలానే కంటిన్యూ చేయి, లేదంటే అమృతే కాదు ఆస్తి కూడా ఎప్పటికీ నీ సొంతం కాదు. ఎన్నాళ్ళు ఇలా నటించాలి? నా వల్ల కాదు. దీనికంటే నేను ఒకటి చెప్తా, అది ఫాలో అయితే అంతా నువ్వనుకున్నట్టే జరుగుతుంది. ఏంటది? ఆ అమృతని పెళ్లికి ముందే నా సొంతం చేసుకుంటే అప్పుడు చచ్చినట్టు నాతోనే పడుంటుందిగా. నీ మొహంలా ఉంది. అలా ఉండాలి అంటే నువ్వు బతుకుండాలిరా ఎదవా. ఏమంటున్నావు నాన్నా? నువ్వు అలాంటి పనేమైనా చేశావంటే ముందా రఘురాం నువ్వెక్కడున్నా నరికి నీ తలని వాడింటి గుమ్మానికి వేలాడదీస్తాడు, గుర్తుపెట్టుకో. వాడికి అమృతంటే ప్రాణం. తనని బాధ పెట్టాడని తన కన్న కొడుకునే శత్రువులా చూస్తున్నాడు. ఇక నువ్వొక లెక్క. అంతేకాదు, అర్జున్ గాడికున్న తిక్క సంగతి నాకంటే నీకే బాగా తెలుసు. ఇవన్నీ గుర్తుపెట్టుకుని అన్నీ మూసుకుని ఉండు.
అని గట్టిగా చలపతి చెప్పడంతో అర్జున్ పేరెత్తగానే రే అర్జున్ అంటూ పళ్ళు పటపటా నూరాడు ప్రవీణ్. మన పాలేర్లు చెప్తున్నారు, ఆ మంగతో ఎప్పుడు చూసినా పంపు సెట్టు దగ్గరే ఉంటున్నావంట. ఇంకోసారి దాంతో ఎవరికైనా అక్కడ కనిపించావంటే నిన్ను నరికి పోగులు పెడతా, జాగ్రత్త గుర్తుపెట్టుకో. ఏ ఎన్నాళ్ళని అన్నీ మూసుకుని ఇలా కూర్చోమంటావు? ఆ అమృత నీ పెళ్ళాంగా మారినా మన కాళ్ళ కిందకొచ్చే వరకు తప్పదు. అంతలో భాగ్యం ఇంట్లోకి రావడంతో, అదిగో మీ అమ్మొస్తుంది, అదసలే పిచ్చి మొహంది, దానికి ఆస్తి గురించి ఏ విషయాలు తెలీదు, అలానే ఉండనివ్వు, తెలిస్తే అదే ముందెళ్ళి వాళ్ళకు చెప్తుంది. ఛ, ఒసే అమ్ము, లాస్ట్ మినిట్లో పెళ్ళి ఇష్టం లేదని చెప్పి ఎంత పని చేశావే అనుకున్నాడు ప్రవీణ్. స్వర్ణ, ఒసే స్వర్ణ. ఏంటమ్మా? త్వరగా రెడీ అవ్వు. ఎక్కడికమ్మా? నిన్ను మీ బావకి నచ్చేలా మార్చడానికి బ్యూటీ పార్లర్కి తీసుకెళ్తాను. నిజంగానా? అక్కడికెళ్తే బావకి నేను నచ్చేలా తయారు చేస్తావా? ఖచ్చితంగా తయారు చేస్తారే. ఆ అంజలి అమృతని ఇక్కడికి తీసుకెళ్లే పేడ పిసుకునే దాన్ని ఇలా తయారు చేసింది. ఇప్పుడు చూసావా ఎలా ఉందో? అయితే తొందరగా పదమ్మా. పద అంటూ ఇద్దరూ బ్యూటీ పార్లర్కి వెళ్ళారు. ఇదిగో అమ్మాయి చూడు, ఇది నా కూతురు స్వర్ణ. నువ్వేం చేస్తావో నాకు తెలీదు, ఎంత డబ్బైనా సరే ఇలా పల్లెటూరు దానిలా కాకుండా ఈ బెంగళూరుకు తగినట్టు మార్చాలి. ఓకే మేడం, మీరు అలా కూర్చోండి, మీరు రండి అంటూ స్వర్ణని తీసుకెళ్ళింది ఆ బ్యూటీషియన్. రామరాజపురం రామాలయంలో భక్తితో రాముణ్ణి దర్శించుకుంటున్నారు రఘురామయ్య జానకిలు. స్వామి, ఈ ఊరెప్పుడూ సుభిక్షంగా ఉండేలా చూడు తండ్రి అని రఘురామయ్య అనుకుంటే, స్వామి నీ సమక్షంలో అనుకోకుండా నా కొడుకుని కోడల్ని ముడిపెట్టావు, కానీ వాళ్లేమో ఉత్తర దక్షిణాల్లా ఉన్నారు. ఎవరి మనసులో ఏముందో ఎవ్వరికీ అర్థం కావట్లేదు. ఇష్టం లేకుండా ముడిపడ్డ వాళ్ళ బంధం శాశ్వతంగా ఉండేలా చూడు స్వామి. కోడలి మీద ప్రేమతో కొడుకు మనసేంటో తెలుసుకోలేకపోతున్నాడు నా భర్త. ఏదో మనసులో పెట్టుకుని ఇప్పటికీ అమాయకురాలిని బాధ పెడుతున్నాడు నా కొడుకు. ఈ సమస్యలన్నీ తొందరగా ఓ కొలిక్కొచ్చేలా చూడు స్వామి అంటూ భక్తితో నమస్కరించింది జానకి. ఇంతలో రఘు, జానకి ఎలా ఉన్నారమ్మా? బాగానే ఉన్నాం స్వామి. నీతో కొంచెం మాట్లాడాలి రఘు అన్నాడు ఆ గుడి పూజారి. జానకి, నువ్వింటికెళ్ళు. ఏంటి శర్మగారు? చెప్పండి, ఏదో మాట్లాడాలన్నారు. ఎలా ఉన్నారు కొడుకు కోడలు? అలానే ఉన్నారు, ఎడమకం పెడమకంగా. వాళ్ళిద్దరూ కలిసి ఉంటారన్న నమ్మకం నాకు లేదు స్వామి. అందుకే అమ్ముని తీసుకొద్దామంటే తనేమో రానంది. వాళ్ళు కలిసుండాలా లేదా అన్నది ఆ దేవుడు చూసుకుంటాడు. కానీ నువ్వు మాత్రం అమృతకి మళ్ళీ పెళ్లి చేయబోయి చాలా పెద్ద తప్పు చేశావు రఘు.
ఏం చేయమంటారు శర్మగారు, నా కొడుకు మరీ మూర్ఖుడిలా తయారయ్యాడు. అందుకే మరొకరికిచ్చి పెళ్లి చేస్తే అదైనా సుఖపడుతుందనుకున్నాను. నువ్వనుకుంటే సరిపోతుందా? ప్రవీణ్తో పెళ్లి చేద్దామని ముహూర్తాలు పెట్టిస్తే ఆ రాముడు తన గుడిలోనే వాళ్ళిద్దరినీ ఒక్కటి చేశాడు. విడదీయడం అంత తేలిక కాదు. సరేలే, కానీ నీ ఆరోగ్యం ఎలా ఉంది? బాగానే ఉంది శర్మగారు, కానీ ఇంట్లోనే కొద్ది రోజులుగా ఏదో అశాంతి. దీన్ని తీర్చే మార్గం ఏమైనా ఉంటే చెప్పండి. కాసేపు ఆలోచించి, చూడు, గుళ్ళో ధ్వజస్తంభం శిథిలావస్థకి చేరింది. దాన్ని బాగు చేయించి నీ కొడుకు కూడలతోనే ప్రతిష్ఠ చేయించు, అంతా మంచే జరుగుతుంది. కాసేపు ఆలోచించి, సరే స్వామి, ఈ సంవత్సరం పంట చేతికి రాగానే జరిపిస్తానని చెప్పి వెళ్ళిపోయాడు రఘురామయ్య. రామచంద్ర ప్రభు, వాళ్ళిద్దరినీ ఏం చేయాలనుకుంటున్నావు తండ్రి? అంతా నీ చేతుల్లోనే ఉంది అని నమస్కరించుకున్నారు శర్మగారు. ఏటీఎం దగ్గర పెద్ద క్యూ ఉండడంతో అసలే తినకపోవడం వల్ల కళ్ళు తిరగనట్టున్నట్టుగా అనిపిస్తున్నా ఎలాగోలా మనీ డ్రా చేసుకుని నడుచుకుంటూ వెళ్తూ, ముందు వీడింట్లో నుండి వెళ్ళిపోవాలి, తొందరలోనే వెళ్ళిపోతాను, కానీ ఎక్కడికి వెళ్ళాలి అనుకుంటూ నడుస్తుంది అమృత. రేయ్, ఆ పిల్లని చూడండి ఎంత అందంగా ఉందో. నిజమేరా, అరేబియన్ గుర్రంలా చాలా బాగుంది. పదండి ట్రై చేద్దాం, పడుతుందేమో అనుకుంటూ అమృత వెనకే నడుస్తున్నారు నలుగురు కుర్రాళ్ళు. ఆలోచనలతో ఇదేమీ గమనించని అమ్ముకి ఉన్నట్టుండి బాగా కళ్ళు తిరుగుతున్నట్టుగా అనిపిస్తుంటే అతి కష్టంగా నడుస్తుంది. ఎంత ఓపిక తెచ్చుకుంటున్నా తన వల్ల కావట్లేదు. ఎదురుగా వస్తున్న వెహికల్స్ కూడా మసక మసకగా కనిపిస్తుంటే రోడ్డు మీదనే స్పృహ తప్పి పడిపోయింది అమృత.